జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన ఈ క్రెడిట్ చోరీ అని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నారు ఆయన. ఎందుకంటే అన్నీ నేనే చేశాను, మొత్తం అంతా కూడా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆ క్రెడిట్ అంతా తను తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని చెప్పి తెగ బాధపడిపోతున్నారు ఆయన. మొన్న ఆ గూగుల్ డేటా సెంటర్ విషయంలో కూడా ఇదే బాధ, క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అని చెప్పి మొత్తం నేనే తీసుకుని వచ్చాను, అదానీ కేబుల్స్ చేశాడు, ఆ ఒప్పందాలన్నీ అప్పుడే అయిపోయినాయి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి మొత్తం క్రెడిట్ అంతా కూడా తనే తీసేసుకుంటున్నాడు, ఏదన్నా క్రెడిట్ ఉంటే నాకు ఇవ్వాలి, నాకు సన్మానాలు చేయాలి, నాకు శాలువాలు కప్పాలని చెప్పి తెగ ఫీల్ అయిపోతున్నాడు ఆయన. నిన్న చంద్రబాబు నాయుడు గారు లేటెస్ట్ ఏంటంటే ఆయన ఒక మూడు లక్షల ఇల్లులు పేదలకి మొత్తం అన్నీ కూడా కట్టించి ఇచ్చారు. ఇప్పుడు ఆయన బాధ ఏంటంటే ఒక ఇంత పెద్ద ట్వీట్ వేశాడండి ఆయన. ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఒక ముప్పై లక్షల ఇల్లులు పేదలకి మంజూరు చేశారు. మంజూరు చేసి అందులో ఈ కన్స్ట్రక్షన్లు మొదలుపెట్టారు. కొన్ని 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 అయితే అసలు పునాదులు కూడా తీయలేదు. అయితే మొత్తానికి వాళ్ళ లెక్కల ప్రకారం, సాక్షి లెక్కల ప్రకారం ఒక తొమ్మిది లక్షల ఇల్లులు కంప్లీట్ చేశారంట. తొమ్మిది లక్షల ఇల్లులు కంప్లీట్ చేశారు. మళ్ళీ వాళ్ళు ఏం రాస్తారు, ఏడు లక్షల నలభై ఆరు వేల ఇళ్ళకి గృహప్రవేశాలు జరిగినాయి. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో జగన్ జగనన్న కాలనీలు వాటికి అందరికీ కూడా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఇల్లులు కూడా అందజేస్తామని చెప్పి వాళ్ళే రాసుకుంటున్నారు. అంటే ఆ రెండిట్లో ఏదో తొమ్మిది లక్షల ఏడు లక్షల నలభై ఆరు వేలు మనకు తెలియదు, కరెక్ట్ కరెక్ట్ ఏంటనేది వాళ్ళే చెప్పాలి. సరే పోనీ ఇంకా దాదాపుగా ఒక ఇరవై లక్షల ఇల్లులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా వాళ్ళు రకరకాల కారణాలు చెప్తున్నారు, కోవిడ్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది. సరే ఇరవై లక్షల ఇల్లులు అయితే కట్టల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే వాటిల్లో వాళ్ళు చెప్పినట్టుగానే అనుకోవచ్చు, అన్నీ అసలు స్లాబుల వరకు వచ్చేసినాయి అని చెప్పంటున్నారు. స్లాబుల వరకు వచ్చేసిన ఇళ్ళకి చంద్రబాబు నాయుడు అవి కంప్లీట్ చేసి ఆ క్రెడిట్ అంతా కూడా తనే తీసేసుకుంటున్నాడు, క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గగ్గోలు పెడుతున్నారు. సరే ఇప్పుడు ఆయన ఏమంటారంటే అసలు ఈ ఇల్లులు కంప్లీట్ చేయకూడదంట, అవి కంప్లీట్ చేయకూడదంట, కొత్తగా ఏదన్నా ఒక సెంటు స్థలం ఇచ్చాడా చంద్రబాబు నాయుడు, ఒక్క ఇల్లన్నా కట్టాడా అని చెప్పి అడుగుతారు. ఎవరైనా సరే బుర్రున్నవాడు, మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఫస్ట్ ఏం చేస్తాడంటే ఎప్పుడైనా సరే పార్టీలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కానీ ఆ ప్రభుత్వం ఆ గవర్నెన్స్ అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎప్పుడు కూడా ఆ గవర్నెన్స్ అనేది అట్లాగే జరుగుతుంది. ఇప్పుడు ఒక ప్రభుత్వంలో ఏదైనా ఒక వర్క్ మొదలు పెట్టారనుకోండి, అది కంప్లీట్ చేయాలి నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం. అంటే అప్పటి వరకు పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఎందుకు వేస్ట్ చేస్తారు? కొన్ని కోట్ల రూపాయలు అక్కడ తగలబెట్టారు కదా, ఆ డబ్బులన్నీ వసూలు చేసి అవన్నీ కూడా వేస్ట్ చేసేయమంటారా? సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వచ్చిన తర్వాత పోని ఇక్కడ వరకే ఉన్నాయి, స్లాబుల వరకు వచ్చినాయి, స్లాబుల వరకు వచ్చినాయా లేకపోతే పునాదుల్లో ఉన్నాయా లేకపోతే గోడల వరకు వచ్చినాయా అది ఎవరికి తెలియదు. అది ఇల్లు చూస్తే కానీ ఎవరికైనా తెలుస్తుంది. అది అవి కంప్లీట్ చేసి ఒక మూడు లక్షల ఇల్లులు హ్యాండ్ ఓవర్ చేశారు. అయ్యి అందులో తప్పేంటి? ఇప్పుడు నాకు అసలు అందులో తప్పు పట్టాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు క్రెడిట్ చోరీ ఏంటి? ఇందులో క్రెడిట్ చోరీ ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతి వర్కులు స్టార్ట్ చేసి అప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితి కదా. కొన్ని పునాదుల్లో ఉన్నాయి, కొన్ని గోడల వరకు లేసినాయి, కొన్నేమో దాదాపుగా బిల్డింగ్స్ స్లాబ్స్ వరకు వచ్చి కంప్లీట్, చాలా కొన్ని అట్లా ఇన్కంప్లీట్గా వదిలేశారు. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అది అన్నీ కూడా కంప్లీట్ చేసి ఆ క్రెడిట్ ఆ క్రెడిట్ ఏదో ఈయనే తీసేసుకున్నా కానీ బాగుండేది.
ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన రాజధాని, చక్కగా అమరావతి అనే ఒక రాజధాని ఈ పాటికి చాలా జెట్ స్పీడ్లో వెళ్తూ ఉండేది అభివృద్ధి అనేది. కానీ ఏం చేశాడు ఆయన, మధ్యలో అది మొత్తానికి మొత్తం ఆపేసి మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకొని మొత్తం ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి ఏంటంటే ఒక వెన్నుపోటు పొడిచేశాడు ఆయన. దాని దా ఆయన చేసిన ఆ పనికి చాలా క్లియర్గా ఆ రిఫ్లెక్షన్ అనేది ఎలక్షన్ రిజల్ట్స్లో కనపడింది. కానీ ఆయనకి ఇప్పటికీ కూడా ఆ విషయం అర్థం కావట్లా. ఆయన చేసింది కరెక్టే అని చెప్పి అనుకుంటున్నాడు ఆయన. ఆయన చేసింది కరెక్టే అనుకుంటున్నాడు. ఇప్పటికీ కూడా వాళ్ళ స్టాండ్, వైసీపీ స్టాండ్లో అసలు ఏమాత్రం మార్పు లేదండి. వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళు మూడు రాజధానులు అన్న కాన్సెప్ట్ మీదే ఉన్నారు. మూడు రాజధానులు అన్న కాన్సెప్ట్ మీదే ఉన్నారు. రేపు పొద్దున వాళ్ళు ఎప్పుడైనా అధికారంలోకి వచ్చినా మళ్ళీ రేపు పొద్దున ఆయన తీసుకెళ్ళి ఆ విశాఖపట్నంలో పెట్టుకోవడం అది ఖాయం. అది అమరావతి రాజధానికి ఆయన సస్య మీద యాక్సెప్ట్ చేయడు. ఆయన స్టాండ్లు ఇప్పటికీ అసలు మార్పు అనేది లేదు. సో కాబట్టి ఇంత చేసి కూడా ఆయన నాకు క్రెడిట్ ఇవ్వలేదు, క్రెడిట్ ఇవ్వలేదు. తీసుకోవాలి, క్రెడిట్ తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చేస్తే మీరు మీరు చేశారని చెప్పుకుంటారు, ఎవరు చేస్తే వాళ్ళు చేస్తారని చెప్పుకుంటారు. ప్రజలేమంత అమాయకులు కాదండి. ఇప్పుడు సోషల్ మీడియా యుగం, ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరు ఏం చేశారు ఏంటి, ఎన్ని అబద్ధాలు చెప్పినా కానీ, రాజకీయ నాయకులు ఎన్ని అబద్ధాలు చెప్పినా కానీ ఎవరు ఏం చేశారు అనేది చాలా స్పష్టంగా ప్రజలు అబ్జర్వ్ చేస్తే ఒక నిర్ణయానికి తీసుకుంటారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆ విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ఆయన ఆలోచన మారాలని చెప్పి ఆ భగవంతుని మనం కోరుకుందాం. అంతకంటే మనం చేసేది ఏం లేదు. Thank you.